ఎప్పుడూ కోపంగా ఉండే అమ్మాయిలకి కొన్ని గొప్ప గుణాలుంటాయి. వాళ్ళకి తప్పు చేయటం కానీ అబద్ధం చెప్పడం కానీ నచ్చదు. ప్రేమైనా మరి ఏ పనైనా చాలా నిజాయితీగా చేస్తారు. అలాంటి అమ్మాయిల హృదయం చాలా సున్నితంగా ఉంటుంది. చిన్నదానికే బాధపడిపోతారు. అలాంటి వారు ఎవరిని మోసం చేయరు. వాళ్ళ హృదయం చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఎవరి మీద అయినా అసహ్యం కలిగింది అంటే అలాంటి వాళ్ళని జీవితంలో వాళ్ళు మొహం చూడడానికి కూడా ఇష్టపడరు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఎదుటివారిని చులకన చేసి మాట్లాడరు. తనని నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంతటి కష్టమైనా భరిస్తారు. వాళ్ళ కోసం ఎంతటి త్యాగమైనా చేయడానికి సిద్ధపడతారు. అలాంటి అమ్మాయిలు అందరితో కలవలేరు. ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. మహా అయితే ఒక్కళ్ళను లేక ఇద్దరినో ఫ్రెండ్స్గా అంగీకరిస్తారు. అది కూడా స్వార్థం లేకుండా స్నేహం చేయాలి అనుకుంటారు. వాళ్ళ కోపం క్షణకాలం మాత్రమే, వాళ్ళ ప్రేమ మాత్రం జీవితకాలం ఉంటుంది. ఇలాంటి అమ్మాయిలకి కోపం ఎక్కువే అనుకుంటా. కానీ వీళ్ళలో ఇంకొక యాంగిల్ కూడా దాగి ఉంటుంది. తను నవ్వుతూ సంతోషంగా ఉంటూ తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా సంతోషంగా ఉండేలా చూసుకుంటుంది. తను ఏ విషయమైనా అనుకుంది అంటే సాధించే వరకు నిద్ర కూడా పోదు.